నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. AP liquor scam లో అరెస్ట్ అయిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి బిగ్ షాక్ తగిలింది. రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మిథున్ రెడ్డి జైల్లో కొన్ని మినహాయింపులు, వసతులు కల్పించాలని కోరిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా జైల్లో మిథున్ రెడ్డికి సహాయకుణ్ణి ఏర్పాటు చేయాలంటూ ఇటీవల ఏసీబీ కోర్టు ఇచ్చిన ఆదేశాలపై ఇప్పుడు రాజమండ్రి జైల్లో రాహుల్ రివ్యూ పిటిషన్ దాఖలు చేశారు. జైల్లో ఖైదీలకు సహాయకుల్ని ఏర్పాటు చేసే నిబంధనలు లేవని, కోర్టు ఆదేశాల్లో ఉన్న మార్గదర్శకాలను పునః పరిశీలించాలని ఆయన కోరారు. జైలు నిబంధనల ప్రకారం ఒక ఖైదీ తన పనులు తాను చేసుకోలేని స్థితిలో ఉన్నా లేదా తీవ్రమైన అనారోగ్యానికి లోనైతే తప్ప ప్రత్యేక సహాయకుణ్ణి నియమించే అవకాశం లేదని, అటువంటి పరిస్థితిలో జైల్లో ఉన్న ఎంఎన్ఓ, ఎఫ్ఎన్ఓ సహాయ సిబ్బందిని ఉపయోగిస్తామని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ కేసులో ముందుగా కోర్టు ఇచ్చిన అనుమతులతో మిథున్ రెడ్డి జైల్లో ప్రత్యేక సౌకర్యాలు కల్పించాలన్న అంశంపై ఇప్పటికే తీవ్ర విమర్శలు వెల్లవెత్తుతున్నాయి. దీంతో జైల్లో సూపరింటెండెంట్ ఈ రివ్యూ పిటిషన్ దాఖలు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ పిటిషన్పై కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మరోవైపు మిథున్ రెడ్డి బెయిల్ కోసం దాఖలు చేసిన పిటిషన్ను ఈ నెల 29కి వాయిదా వేసింది కోర్టు. దీంతో మరో 4 రోజుల పాటు మిథున్ రెడ్డి జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. లిక్కర్ స్కామ్లో కీలక సూత్రధారిగా ఉన్న మిథున్ రెడ్డిని ఈ నెల 19న అరెస్టు చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరు అయ్యే అవకాశం ఉందా లేదా అన్నది ఈ నెల 29న జరిగే విచారణ తర్వాత స్పష్టత వచ్చే అవకాశం ఉంది.